Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మరలా ఇంకొక సర్వే వచ్చేసిందండి. ఈ సర్వే ఎవరిదో ఏంటో కూడా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారిని కలవరపెడుతున్న I-PAC survey. సాధారణంగా I-PAC survey అనగానే జన జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఉంటూ వాళ్ళ వ్యూహాలు రచిస్తూ ఇవన్నీ చేశారు కాబట్టి సో చాలా క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థగా భావిస్తూ ఉంటారు ఎవరు, సాధారణ ప్రజలతో పాటుగా ముఖ్యంగా వైసీపీ వాళ్ళు. సో ఈ వైసీపీ వాళ్ళు ఏదైతే గట్టి నమ్మకంతో ఉంటున్నారో ఆ I-PAC survey సంస్థే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చేలాగా ఉంది అన్నట్టుగా రిపోర్ట్ ఇచ్చారు. సో ఇది తయారు చేసింది ఎవరు అంటే ఆశిష్ దాస్ అని Prashant Kishor గారి శిష్యుడే. అతను ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని కేటగిరీల వారిని కూడా కలిసి నూటికి ఎంతమంది ఏ పార్టీకి మద్దతు తెలుపుతారు అనే శాంపిల్స్ని కూడా మనకు తెలియజేశారు. సో ఇక్కడ నూటికి ఏ కేటగిరీ వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మీకు తెలియజేస్తాను. ఇందులో ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులను తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు వైసీపీకి పన్నెండు శాతం మందే సపోర్ట్ చేస్తున్నారు. నూటికి పన్నెండు శాతం అంటే నూటికే కదా. ఎనభై ఎనిమిది మంది TDP కూటమికి. ఇక దాని తర్వాత టీచర్స్ అని ఇచ్చారు. ఈ టీచర్స్ అనే దాంట్లో ప్రభుత్వ టీచర్స్ ఉన్నారా లేదా ప్రైవేట్ టీచర్స్ ఉన్నారా లేదు ఇద్దరు కలిసి ఉన్నారో ఏమో కానీ అరవై ఏడు శాతం మంది వైసీపీకి సపోర్టివ్గా ఉన్నారు. ముప్పై మూడు శాతం మంది మాత్రమే కూటమికి సపోర్టివ్గా ఉన్నారు. మరి ఇక్కడ అరవై ఏడు శాతం మంది ఎందుకు సపోర్టివ్గా ఉన్నారు ఏంటి అనేది ఆలోచించాలి. ఎందుకంటే సిపిఎస్ రద్దు, అదేవిధంగా టీచర్ వాళ్ళు చేసిన దీక్షలు, పోరాటాలు ఇన్ని జరిగిన నేపథ్యంలో టీచర్స్లో అరవై ఏడు శాతం మంది ఎలా సపోర్ట్ చేస్తారు ఒకవేళ ప్రభుత్వ టీచర్లు అయితే? లేదు ప్రైవేట్ టీచర్లు అనుకుందాం. ప్రైవేట్ టీచర్లు అయితే మెగా డిఎస్సి వేస్తానని వేయలేకపోయారు కదా, అయినా కానీ సపోర్ట్ చేశారా, ఎందుకు చేస్తుంటారు, కారణాలు ఏంటో తెలుసుకోవాలి. సరే, మొత్తానికి వాళ్ళు తీసిన శాంపిల్స్ ప్రకారంగా అరవై ఏడు శాతం మంది వైసీపీకి, ముప్పై మూడు శాతం మంది కూటమికి అంటున్నారు. అయితే ఈ అంశంలో నేను ఎందుకంటే పదే పదే ఈ విధంగా నొక్కి అడుగుతున్నానంటే ఇక్కడ ఇచ్చిన అన్ని పారామీటర్లు ఈ ఒక్క టీచర్స్ మాత్రమే వైసీపీకి ఎక్కువ శాతం మంది ఉన్నారు. ఇక IT ఎంప్లాయీస్లో నలభై నాలుగు మంది వైసీపీకి, యాభై ఆరు మంది కూటమికి. విద్యార్థులు విద్యార్థుల్లో ఇరవై రెండు మంది వైసీపీకి, డెబ్బై ఎనిమిది మంది కూటమికి. ఇక రైతులు రైతులైతే ఇంచుమించు ఒకటే, యాభై ఒక్క మంది వైసీపీకి, నలభై తొమ్మిది మంది TDP కూటమికి. ఇక ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, ఈ ట్రాన్స్జెండర్స్లో పన్నెండు శాతం మంది వైసీపీకి, ఎనభై ఎనిమిది శాతం మంది కూటమికి. ఇక వర్కింగ్ లేబర్స్ అంటే రోజువారీ కూలి పనులు చేసుకునే వారిలో పదహారు మంది, నూటికి పదహారు మంది మాత్రమే వైసీపీకి మద్దతుగా ఉన్నారు. ఎనభై నాలుగు శాతం మంది కూటమికి మద్దతుగా ఉన్నారు.
ఈ దీని తర్వాత ఇది ఒకటి ఉందండి, ఆల్కహాలిస్ట్ వీళ్ళు ఉంటారు కదా, మద్యం సేవించే వాళ్ళు, వాళ్ళలో ఇరవై రెండు శాతం మంది మాత్రమే వైసీపీ అన్నారు, డెబ్బై ఎనిమిది శాతం తెలుగుదేశం పార్టీ కూటమి. ఇక వర్కింగ్ విమెన్, మామూలుగా మహిళలు ఉంటారు కదా, వాళ్ళు పనులు చేసుకునే మహిళలు, ముప్పై నాలుగు శాతం మంది వైసీపీకి, అరవై ఆరు శాతం మంది కూటమికి. ఇది గుర్తుంచుకోండి, ఎందుకంటే ఈ వర్కింగ్ విమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంక్షేమ పథకాలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది, మహిళలు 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 అని. మరి వాళ్ళలోనే ముప్పై నాలుగు శాతం మంది మాత్రమే వైసీపీకి ఫేవర్గా ఉన్నారు. ఇక హౌస్ హోల్డ్ ఉమెన్ అంటే మామూలు గృహిణులు, గృహిణులు నలభై ఐదు శాతం మంది వైసీపీకి, యాభై ఐదు శాతం మంది కూటమికి. ఈ విధంగా అన్ని రకాల వారిని తీసుకొని వాళ్ళు చేశారు. సో ఇక దాని తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఏ అసెంబ్లీ స్థానంలో ఎవరు గెలవబోతున్నారని ఎపిసోడ్ ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఈ వీడియో కొంచెం లేదు కూడా దయచేసి అర్థం చేసుకోండి, వీలైనంత వరకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక శ్రీకాకుళం కూటమి, ఆమదాల వలస కూటమి, పాతపట్నం కూటమి, నర్సనపేట కూటమి, టెక్కలి కూటమి, ఇచ్చాపురం కూటమి, పలాస కూటమి. ఇక రాజాంకి వచ్చేసరికి వైసీపీ, విజయనగరం కూటమి, బొబ్బిలి కూటమి, గజపతి నగరం టైట్ ఫైట్, చీపురుపల్లి కూటమి, నెల్లిమర్ల కూటమి, ఎచ్చెర్ల టైట్ ఫైట్, గాజువాక కూటమి, విశాఖపట్నం సౌత్ నార్త్ కూటమి, భీమిలి కూటమి, విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ కూటమి, శృంగవరపుకోట కూటమి, పెందుర్తి కూటమి, పాయకరావుపేట టైట్ ఫైట్, చోడవరం, నర్సీపట్నం, అనకాపల్లి ఈ మూడు కూడా కూటమే, మాడుగుల టైట్ ఫైట్, యలమంచిలి కూటమి, Araku valley Y C P, Paderu tight fight, Rampachodavaram, Parvathipuram కూటమి, Kurupam Y C P, Saluru tight fight, Palakonda Y C P, Prathipadu కూటమి, జగ్గంపేట కూటమి, తుని వైసీపీ, పిఠాపురం కూటమి, కాకినాడ సిటీ కూటమి, కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, రాజోల్ వైసీపీ, కొత్తపేట కూటమి, ముమ్మడివరం కూటమి, రంపచోడవరం కూటమి, అమలాపురం కూటమి, పి గన్నవరం వైసీపీ, మండపేట కూటమి, అనపర్తి వైసీపీ, గోపాలపురం, రాజానగరం, నిడదవోలు, రాజమండ్రి సిటీ కూటమి, ఇవన్నీ కూడా. Rajahmundry rural tight fight, Kovvur Y C P, Narsapuram, Bhimavaram, Achanta, Tanuku, Undi, Tadepalligudem, Palakollu, Chintalapudi, Nuzvid, ఇక్కడ వరకు మొత్తం కూటమే. Denduluru tight fight, Kaikaluru, Polavaram, Eluru, Unguturu కూటమి, పామర్రు వైసీపీ, అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన కూటమి, Gudivada tight fight, Gannavaram, Penamaluru, Nandigama, Tiruvuru, Vijayawada east ఇవన్నీ కూడా కూటమి. విజయవాడ వెస్ట్ మాత్రం వైసీపీ అట. విజయవాడ సెంట్రల్, జగ్గయ్యపేట, మైలవరం కూటమి, Tadikonda Y C P, Prathipadu Y C P, Tenali tight fight, Ponnur కూటమి, Guntur west tight fight, Mangalagiri కూటమి, గుంటూరు ఈస్ట్ వైసీపీ, పెదకూరపాడు, వినుకొండ, సత్తెనపల్లి, గురజాల, చిలకలూరుపేట, నరసరావుపేట ఇవన్నీ కూడా కూటమి. మాచర్ల వైసీపీ, రేపల్లె కూటమి, Bapatla tight fight, Vemuru, Santhanuthalapadu, Addanki, Paruchuru ఇవన్నీ కూడా కూటమి. Chirala, Darsi tight fight, Chirala Darsi రెండు కూడా టైట్ ఫైట్లో ఉన్నాయట. ఎర్రగొండపాలెం వైసీపీ, గిద్దలూరు, ఒంగోలు, కొండేపి, కనిగిరి, మార్కాపురం, కందుకూర్ ఇవన్నీ కూడా కూటమి. Kavali Y C P, Kovur, Nellore city, Nellore rural ఈ మూడు కూటమి. ఉదయగిరి వైసీపీ, ఆత్మకూరు కూటమి, సర్వేపల్లి వైసీపీ, గూడూరు, శ్రీకాళహస్తి కూటమి, సూళ్లూరుపేట వైసీపీ, వెంకటగిరి కూటమి, తిరుపతి, సత్యవేడు ఈ రెండు వైసీపీ, కుప్పం, పలమనేరు, చంద్రగిరి ఈ మూడు కూడా కూటమి. గంగాధర నెల్లూరు టైట్ ఫైట్, నగరి కూటమి, పూతలపట్టు వైసీపీ, చిత్తూరు, మదనపల్లి కూటమి, పుంగనూరు వైసీపీ, పీలేరు, తంబళ్ళపల్లె కూటమి, రాజంపేట వైసీపీ, కోడూరు కూటమి, రాయచోటి, జమ్మలమడుగు వైసీపీ, కడప కూటమి. ఇది విచిత్రం, కడప అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా కూటమి గెలవబోతుందట. బద్వేల్, పులివెందుల్లో వైసీపీ, కమలాపురం, మైదుకూరులో కూటమి, ప్రొద్దుటూరు, కోడుమూరులో వైసీపీ, ఆదోనిలో టైట్ ఫైట్. ఇక కర్నూలు వైసీపీ, మంత్రాలయం కూటమి, ఎమ్మిగనూరు వైసీపీ, పత్తికొండ కూటమి, Aluru tight fight, Nandikotkur Y C P, Banaganapalle కూటమి, Allagadda tight fight, Nandyal Y C P, Panyam కూటమి, డోన్, శ్రీశైలం వైసీపీ, పుట్టపర్తి, హిందూపూర్, ధర్మవరం, పెనుగొండ ఈ నాలుగు కూటమి. మడకశిర వైసీపీ, రాప్తాడు, కదిరి కూటమి, సింగనమల వైసీపీ, తాడిపత్రి, అనంతపూర్, గుంతకల్, ఉరవకొండ, కళ్యాణదుర్గ్, రాయదుర్గ్ ఇవన్నీ కూడా కూటమి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే కొన్ని నియోజకవర్గాల్లో విచిత్రమైన పరిణామాలు ఉన్నాయి. ఉదాహరణకి రాజోలు ఉంది. గత ఎన్నికల్లో Janasena గెలుపొందిన ఏకైక సీటు, ఆ సీట్లో ఈసారి వైసీపీ గెలవడానికి స్కోప్ ఉందట. అలాగే పి గన్నవరం వైసీపీ గెలవబోతుందట. ఇట్లా కొన్ని కొన్ని విచిత్రంగా ఉన్నాయి అనమాట. సరే, ఇప్పుడు తాడికొండ ఉంది, తాడికొండలో వైసీపీ ఉంది. మరి ఏ విధంగా ఉంటుందో కానీ, ఎందుకంటే ఏ సర్వే చూసినా కానీ తాడికొండలో కూటమి గెలవబోతుందని వస్తున్నాయి. కానీ ఈ ఒక్క సర్వేలో మాత్రం వైసీపీ గెలవబోతుంది అన్నారు. ఇదంతా ఎందుకు అంత స్పెసిఫిక్గా చెప్తున్నా అంటే తాడికొండ అమరావతి పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గం. సో అక్కడ అమరావతి సెంటిమెంట్ ఉంది. మరి అయినా సరే అక్కడ వైసీపీ గెలవబోతుందా ఈ సర్వే ప్రకారంగా? ఇది I-PAC వారు ఇచ్చిన సర్వేని బట్టి మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎన్డీఏ కూటమికి నూట పద్దెనిమిది, వైసీపీకి ముప్పై తొమ్మిది, టైట్ ఫైట్లో పద్దెనిమిది ఉన్నాయి. సో ఆ టైట్ ఫైట్లో ఒక పది సీట్లు వైసీపీకి వేసుకున్నాం, మామూలుగా అయితే చిరసగం వేసుకోవాలి. సరే, పది సీట్లు వైసీపీకి వేసి ఎనిమిది సీట్లు ఎన్డీఏకి ఇచ్చినా కానీ వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటే నలభై తొమ్మిది సీట్లకు మాత్రం వైసీపీ పరిమితం అవుతుంది. ఎన్డీఏ అలయన్స్కి నూట ఇరవై ఆరు రాబోతున్నాయి అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సరే, ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుందని చెప్పలేను. I-PAC వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని మీకు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా మాత్రమే నేను చెప్తున్నాను. సో మొత్తం మీద ఈ సర్వే ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కొంత కలవరం తప్పదు అన్నట్లుగా ఉంది, అది I-PAC వారు ఇచ్చిన దాన్ని బట్టి కనుక. సో ఓవరాల్గా ఇది పరిస్థితి. చూద్దాం ఇంకెన్ని సర్వేలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. అయితే అన్ని సర్వేలను ఆధారంగా చేసుకొని నేను ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా అన్ని సర్వేలని ఆధారంగా చేసుకుని ఒకే వీడియోలో అన్ని సర్వేల్లో ఏ సర్వే ఏ విధంగా ఉంది ఇదంతా కూడా యావరేజ్ చేసి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తానికైతే ఇప్పుడు మాత్రం ఈ I-PAC survey వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి ఖాయం అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవచ్చు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలవరపెడుతున్న I-PAC survey అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.